నమస్తే, welcome to Y news.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.
GVMC Anakapalli zone 84వ ward పరిధిలో 6 కోట్ల 80 లక్షలతో అభివృద్ధి పనులు చేపడుతూ ఉన్నట్లు కార్పొరేటర్ మాధంశెట్టి చిన్నతల్లి వెల్లడించారు. తమ ప్రాంత అభివృద్ధికి నిధులు కేటాయించడంలో సహకరించిన MP CM Ramesh, MLA Konathala Ramakrishna, urban finance corporation chairman Peela Govinda సత్యనారాయణకు కృతజ్ఞతలు తెలిపారు. ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ కేఎన్ఆర్ పేటలో సీసీ రోడ్లు, సీసీ కాల్వలు 19.95 లక్షలతో చేస్తున్నట్టు తెలిపారు. సాలపవాణిపాలెంలో ఎస్డబ్ల్యూ డ్రైన్ను 19,86,000తో నిర్మిస్తున్నట్లు వెల్లడించారు. సిరసపల్లి గ్రామంలో SW drain, CC road, CC drive ను 40 లక్షలతో చేపడుతున్నట్లు తెలిపారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సుమారు 12 కోట్ల రూపాయలతో 84 వార్డుల అభివృద్ధి పనులు చేపడుతున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాధంశెట్టి నీలబాబు, బొలిశెట్టి శ్రీనివాసరావు, తలారి లక్ష్మీప్రసాద్, సాలపు మోహన్, పిల్లా తారకేష్, సూరారపు వెంకటగిరి, రేబాక ఈశ్వర అప్పారావు, నమ్మిన రామారావు, వలంక భోగేష్, మిర్తిపాటి మురళి, మేడిశెట్టి సతీబాబు, చూచుకొండ రమణ, కాంట్రాకుల జగదీశ్వరరావు, దానబెన్న నీలకంఠరావు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారాలు. కూటమి వచ్చిన తర్వాత 12 కోట్లు నిధులు తెచ్చాము.
ఈ
అది 84వ వార్డులోని. ఇప్పుడు ఆల్రెడీ మళ్ళీ 30 కోట్ల వరకు పెడుతుంది కోట్లు.
కోట్లు అనకాపల్లి ప్రజలు 84వ వార్డు కార్పొరేటర్గా మా శ్రీపతి గారిని గెలిపించిన తర్వాత గతంలో 20 కోట్ల వరకు నిధులు మంజూరు చేసుకోవడం జీవన్ గురించి చేసుకోవడం జరిగింది. అది రెండు పిహెచ్లు, పప్పాక కేఎన్ఆర్పేట ఒక పిహెచ్సి, ఇక్కడ కోటి గారు పిహెచ్తో కలిపి మొత్తం రోడ్డు డెవలప్మెంట్లు కానీ, ట్రైన్లు కానీ, రోడ్లు కానీ, కాలువలు కానీ ఇలాగా మొత్తం ఈ రోజు వరకు అయితే 33 కోట్ల వరకు గ్రాంట్ తీసుకొని మనం ఇక్కడ మంజూరు చేయడం జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా గత 6 నెలల క్రితం ఒక 6 కోట్లు వర్కులు శాంక్షన్ చేయించి అవి ఆన్గోయింగ్లో ఉన్నాయన్నమాట. వర్కులు అవుతున్నాయి, కొన్ని వర్కులు పూర్తయినాయి, కొన్ని వర్కులు ఆన్గోయింగ్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ నెలలో మళ్ళీ సుమారు 6.8 కోట్లు మళ్ళీ నిధులు మంజూరు జీవీఎంసీ నుంచి ఎమ్మెల్యే గారు కొణతాల రామకృష్ణ గారు, అలాగే ఎంపీ సీఎం రమేష్ గారు, అలాగే అర్బన్ డెవలప్మెంట్ చైర్మన్ తెలా జీవన్ సత్యనారాయణ గారుతో సహకారంతో మేయర్ గారు తెలా శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో ఈ 6.8 కోట్లు మళ్ళీ లేటెస్ట్గా శాంక్షన్ ఇచ్చారు. దాన్ని ఇప్పుడు టెండర్లోకి కొన్ని వర్కులు టెండర్లు అయిపోయినాయి, కొన్ని టెండర్లో ఉన్నాయి.
అవన్నీ కూడా త్వరలోనే టెండర్ పూర్తయిన వెంటనే వర్క్లు స్టార్ట్ చేసి మళ్ళీ అభివృద్ధి చేయడానికి ఎంతో కృషి చేస్తున్నాం. ఇదే కాకుండా మళ్ళీ రాబోయే టైంలో కూడా సుమారు ఒక 10 కోట్ల వరకు ప్రపోజల్స్ తయారు చేసి పెట్టాం. అవి కూడా త్వరలో మంజూరు చేయించుకుని డెవలప్మెంట్ చేస్తుంది. 84వ వార్డు అనకాపల్లికి ఒక మణి పట్టణంలా తయారు చేసి రూపురేఖలు మార్చి సుందరంగా తీర్చిదిద్దాలని కోరికతో ఈ నిధులన్నీ మంజూరు చేయడం జరుగుతుంది. అది మీ అందరి సహకారంతో, మీ పత్రికలు, ప్రజలు అందరి సహకారంతో ఈ యొక్క అభివృద్ధి చేయడానికి ముందుకు కృషి చేస్తానని చెప్పి మీకు అందరికీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.